వీడుమురా వారిల చేరుమురా, అహము వీడుమురా వారిల చేరుమురా. శ్రీధర దేవరో రవణార్య వాక్యమురా, శ్రీధర దేవరో రవణార్య వాక్యమురా. అహము వీడుమురా హారిల చేరుమురా, అహము వీడుమురా హారిల చేరుమురా. నేను నేననుచు ఎవరిని లెక్క చేయక, నేను నేననుచు ఎవరిని లెక్క చేయక, నమరూపాలనే నశ్రయించి బ్రతుకుతూ, నమరూపాలనే నశ్రయించి బ్రతుకుతూ, నమ్మి నీవు నడుచుకొని, నమ్ము నీవు నడుచుకొని, నమరూపాలనే నశ్రయించి బ్రతుకుతూ, నమ్మి నీవు చెడియదవు నా మాట నిత్యమురా, నమ్మి నీవు చెడియదవు నిత్యమురా.
నా మాట నిక్కమురా, అహము వీడుమురా, ఆర్యుల చేరుమురా. అహము
అహము వీడుమురా ఆరుల చేరుమురా. శ్రీధర దేవరో రవణార్య వాక్యమురా, శ్రీధర దేవరో రవణార్య వాక్యమురా. అహము వీడుమురా ఆరుల చేరుమురా. పెద్దల మాటలనే శుద్ధి తెలియకలేక, పెద్దల మాటలనే శుద్ధి తెలియకలేక, శుద్ధ జ్ఞానము లేక బతుడవై విలల, శుద్ధ జ్ఞానము లేక బతుడవై విలల, హద్దు మీరు నడుచుకొని హదముడవై తిరిగితివి, హద్దు మీరి నడుచుకొని హదముడవై తిరిగితివి. అహము వీడుమురా ఆరుల చేరుమురా, అహము వీడుమురా ఆరుల చేరుమురా. శ్రీధర దేవరో రవణార్య వాక్యమురా, శ్రీధర దేవరో రవణార్య వాక్యమురా. అహము వీడుమురా ఆరుల చేరుమురా. మోహమయ జాలములో చిక్కుకొని నీవు, మోహమయ జాలములో చిక్కుకొని నీవు, దేహమందు ఉండే దైవము గనలేక అహరాత్రంబులో అలమటించుచున్నావు, అహరాత్రంబులో అలమటించుచున్నావు. అహము వీడుమురా ఆరుల చేరుమురా, అహము వీడుమురా ఆరుల చేరుమురా. ఈ ధరలో రవనార్య వాక్యమురా, ఈ ధరలో రవనార్య వాక్యమురా. అహము వీడుమురా ఆరుల చేరుమురా. మోహమయ జాలములో చిక్కుకొని నీవు, మోహమయ జాలములో చిక్కుకొని నీవు, దేహమందు ఎండే దైవంబు గనలేక, దేహమందు ఎండే దైవంబు గనలేక, అహరాత్రంబులో అలమటించుచున్నావు, అహరాత్రంబులో అలమటించుచున్నావు. అహమో వీడుమురా ఆరుల చేరుమురా, అహమో వీడుమురా ఆరుల చేరుమురా. ఈ ధరలో రవనార్య వాక్యమురా, ఈ ధరలో రవనార్య వాక్యమురా. అహమో వీడుమురా ఆరుల చేరుమురా. సత్సంగమే నీకు సరి అయిన మార్గమని, సత్సంగమే నీకు సరి అయిన మార్గమని, లెసగా తెలియలేక లేనిగా నిన్ను భ్రమచి, లెసగా తెలియలేక లేనిగా నిన్ను భ్రమచి, అసలైన నీ స్థితిని గనలేక చెడితివిరా, అసలైన నీ స్థితిని గనలేక చెడితివిరా.
అహము వీడుమురా ఆర్యుల చేరుమురా.
అహమో వీడుమురా ఆరుల చేరుమురా. ఈ ధరలో రవనార్య వాక్యమురా, ఈ ధరలో రవనార్య వాక్యమురా. అహమో వీడుమురా ఆరుల చేరుమురా. కనిపించని లోకం కన్ను మూస్తే కానరాదు, కనిపించని లోకం కన్ను మూస్తే కానరాదు. కన్ను మూసిన తెరచిన నిలిచిందే దైవం, కన్ను మూసిన తెరచిన నిలిచిందే దైవం. నమ్మి నీవు నడుచుకుంటే నిత్యముక్తుడయ్యదవు, నమ్మి నీవు ఉంటే నిత్యముక్తుడయ్యదవు. అహము వీడుమురా ఆర్యుల చేరుమురా, అహము వీడుమురా ఆర్యుల చేరుమురా. శ్రీధర దేవరో రవనార్య వాక్యమురా, శ్రీధర దేవరో రవనార్య వాక్యమురా. అహము వీడుమురా ఆర్యుల చేరుమురా, అహము వీడుమురా ఆర్యుల చేరుమురా. అక్షరాతము వదలి శుచిరాతము పొంది, అక్షరాతము వదలి శుచిరాతము పొంది, స్వది చెప్పే పాటికి సొగటికి సొత్తదని, స్వది చెప్పే పాటికి సొగటికి సొత్తదని, అలగించు మాటను అనుసరించు బాటను, అలగించు మాటను అనుసరించు బాటను. అహము వీడుమురా ఆర్యుల చేరుమురా, అహము వీడుమురా ఆర్యుల చేరుమురా. ఈ దరదేవరో రవనార్య వాక్యమురా, ఈ దరదేవరో రవనార్య వాక్యమురా. అహము వీడుమురా ఆర్యుల చేరుమురా, అహము వీడుమురా ఆర్యుల చేరుమురా. జై సద్గురు మహారాజుకు జై.
ఇప్పుడు వాడిన రెండు పాటలు దాదాపు 10 ఏళ్ళ కిందట రాసిన ఈ పాట నేను. 10 కాదు 12 ఏళ్ళ కిందట రాసిన ఈ పాటలు నేను. ఏం ఈశ్వరయ్య, ఈ రెండు పాటలు నేను రాసినట్టే.
ఈ రెండు పాటలు ఇంకొక పాట, మూడు పాటలు పాడితే నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఈ రెండు పాటలు నేను 15 ఏళ్ళ కిందట రాసిన.
పాట వచ్చింది.
ఇది ముందు పాడింది.
ముందు పాడిన పాట, ఈ పాట, ఇంకొక పాట పాడినా. మూడు పాటలకు మూడు పాటలు
ఈ ఈ ఈ మూడు పాటలు కనుక అర్థం చేసుకుంటే మోక్షమే నీకు.
పోటీ పెట్టింది.
ఈ మూడు పాటలు ఎక్కువ అవసరం లే. ఈ మూడు పాటలు గురువు కాడికి వచ్చి కూర్చొని విచారణ చేస్తే మోక్షమే. అటువంటి అంత అర్థభావం ఉంది ఈ పాటలలో.
అంచుల్లో ఉండదు నీకు, తెలుసుకుంటే అంచుల్లో ఉంది.